ప్రపంచంలో అతనికి తెలియని వారులేరు. ఆయన వేసే స్టెప్పులకు స్టేడియాలు ఊగిపోయేవి. ఆయనే మైఖేల్ జాక్సన్. ఒక సాధారణ మనిషికి చావు అంటే భయం ఉంటుంది. కానీ మైఖేల్ జాక్సన్కు ఆ భయం పరాకాష్ఠకు చేరింది. తను నూట యాభై ఏళ్లు బతకాలని, చావును జయించాలని కోట్లాది రూపాయలు ఖర్చు చేశాడు. కానీ చివరికేమైంది? మరణం ఆయన తలుపు తట్టినప్పుడు ఆ కోట్లు ఆయనను కాపాడాయా? మైఖేల్ జాక్సన్ అమరత్వం, ఇమ్మార్టల్ కోసం చేసిన ప్రయత్నాలు వింటే ఆశ్చర్యపోతారు. పన్నెండు డాక్టర్ల టీం. ఆయన ఇంట్లో నిరంతరం పన్నెండు మంది నిపుణులైన డాక్టర్లు ఉండేవారు. ఆయన తినే ప్రతి ఆహారాన్ని ల్యాబ్లో పరీక్షించిన తర్వాతే ఇచ్చేవారు. ఆక్సిజన్ బెడ్స్. తన ఆయుష్షు పెంచుకోవడానికి ఆయన హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్లో పడుకునేవారు. ఆర్గాన్ డోనర్స్. అవసరమైతే వెంటనే అవయవ మార్పిడి చేయడానికి ఆర్గాన్ డోనర్స్ను కూడా సిద్ధంగా ఉంచుకున్నారని కథనాలున్నాయి. రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదు నూట యాభై ఏళ్లు బతకాలనుకున్న ఆ వ్యక్తి కేవలం యాభై ఏళ్ల వయసులో తన పడకగదిలోనే గుండెపోటుతో కన్నుమూశారు. పన్నెండు మంది డాక్టర్లు పక్కనే ఉన్నా ఆయన ఊపిరిని ఒక్క నిమిషం కూడా నిలబెట్టలేకపోయారు. డబ్బుతో రక్తాన్ని కొనవచ్చు, కాని ప్రాణాన్ని కొనలేం. మనిషి తన మేధస్సుతో చావును వాయిదా వెయ్యాలని చూస్తాడు. కాని దేవుడు నిర్ణయించిన సమయాన్ని ఎవరూ మార్చలేరు. మైఖేల్ జాక్సన్ ఈ భూమ్మీద నూట యాభై ఏళ్లు ఉండాలని కోరుకున్నాడు. కాని యేసుక్రీస్తు మీకు వేల ఏళ్లు కాదు, నిత్యజీవాన్ని ఉచితంగా ఇస్తున్నారు. మైఖేల్ జాక్సన్ తన శరీరాన్ని కాపాడుకోవడానికి కోట్లు ఖర్చు చేశాడు. కాని మీ ఆత్మను నరకం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ధరగా చెల్లించారు. మైఖేల్ జాక్సన్ ప్రపంచాన్నే తన పాటలతో గెలిచాడు. కాని ఆ ఆఖరి నిమిషంలో ఆ విజయాలు ఏవీ తోడరాలేదు. లోకపు మహిమ తాత్కాలికం, దేవుని కృప శాశ్వతం. మీరు చనిపోకుండా ఉండడానికి ప్రయత్నించడం కంటే చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారో ఆలోచించడం ముఖ్యం. దేవుని వాక్యము సెలవిస్తోంది యోహాను మూడు పదహారులో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు ఒక దేశానికి చెందిన దేవుడు కాదు, ఒక మతానికి చెందిన దేవుడు కాదు, ఒక కులానికి వర్గానికి చెందిన దేవుడు కాదు. అపోస్తలుల కార్యములు పది ముప్పై ఆరు నందు దేవుని వాక్యం సెలవిస్తోంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువని. అంటే ఆయన నాకు, నీకు, భూమిమీద జీవిస్తున్న ప్రతి ఒక్కరికీ ప్రభువే. అయితే ఆయనను ప్రభువుగా అంగీకరిస్తున్నామా లేదా అన్నది దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛ. ఒక దేశానికి ప్రధానమంత్రిగా ఎన్నుకోబడిన వ్యక్తి ఆ దేశంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికీ ప్రధానమంత్రే. అది మనము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.